స్టీఫెన్ పాల్, నీ పేరమ్మా? అదస్స. మీరిద్దరూ నాతో పాటు చెప్పాలి. స్టీఫెన్ పాల్ అని నేను,
స్టీఫెన్ పాల్ అనే నేను,
అదస్స అని నేను ఈ దినమందు దేవుని ఎదుటను, సేవకుల ఎదుటను, ఆత్మీయుల ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను, నీ నామములో ప్రమాణం చేస్తూ
ఈ దినమందు దేవుని ఎదుటను, సేవకుల ఎదుటను, ఆత్మీయుల ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను నీ నామములో ప్రమాణము చేస్తూ ఒప్పుకొని తీర్మానముతో ప్రతి ప్రతిష్ఠించు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు ఇబ్బందులు వచ్చినా,
ఒప్పుకొని తీర్మానముతో ప్రతిష్ఠించుకొనుచు కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు ఇబ్బందులు వచ్చినా, మా ప్రాణాలు పోయినా, షద్రకు మేషాకు అబేద్నెగో వలె,
మా ప్రాణాలు పోయి షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె, దానియేలు వలె, పౌలు వలె
దానియేలు వలె, పౌలు వలె నీ పరిచర్య చేయుటకు
నీ పరిచర్య చేయుటకు
సమర్పించుకుంటూ ప్రతిష్ఠించుకుంటున్నాము తండ్రి.
సమర్పించుకుంటూ ప్రతిష్ఠించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఏం చేశారు నన్ను?
ప్రమాణం చేసిన ప్రతిష్ఠించుకుంటు
ప్రతిష్ఠించు
ప్రతిష్ఠించుకుంటున్నాను.
దేవుని పరిచర్య సంపూర్ణంగా చేయుటకు ప్రతిష్ఠించు.
దేవుని యొక్క పరిచర్యను చేయుటకు ప్రతిష్ఠించుకున్నాను.
దేవుని పరిచర్య చేయుటకు ప్రతిష్ఠించుకున్నాం.
ఓకే, మంచిది. వారు ప్రతిష్ఠించుకున్నారు కనుక వారి యొక్క తీర్మానంతో, వారి యొక్క ముఖ్య హృదయ తలంపులతో ముందుకొచ్చారు కనుక సేవకులుగా మరి హస్తనిక్షేపణ చేసి వీరిని పరిచర్య ఆత్మ సంబంధంగా, ఎందుకంటే దేవుడు మోషేతో మాట్లాడి, మోషే నూను కుమారుడైన యెహోషువ ఆత్మ పొందినవాడు కనుక నువ్వు చేతి నుంచి ప్రార్థన చేయమన్నాడు. నూను కుమారుడు యెహోషువ ఆత్మ పొందినవాడే, ఆత్మ ప్రేరేపణతో వీరిద్దరు నింపబడ్డని వారే ఇప్పటి వరకు అడప తడప పరిచయం చేస్తూ కొంతమంది నడిపించారు. కాబట్టి మోషేతో అన్నాడు, నువ్వు చేతులుంచి ప్రార్థన చేయి. ఆత్మ పొందిన వాడే కానీ నువ్వు సమర్పించుకున్నటువంటి వాడికి నువ్వు చేతులుంచాలి, నువ్వు చేతులుంచాలి, చేతులుంచాలని అక్కడ చెప్పడం జరిగింది. దైవ సేవకులుగా ఇటండి అయ్యా, ఇటు కొంతమంది ఈ ఈ బిడ్డలపై మనం చేతులుంచి దీవిద్దాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో సేవకు ప్రతిష్ఠిద్దాం. సంపూర్ణమైన సేవకు వీరిని అప్పగించి దేవుని పేరు తెలియని ప్రజల యొద్దకు పంపిద్దాం. సమరయ స్త్రీ ఏ విధంగా అయితే సమరయుల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించి సమరయులు నడిపించిందో, వాళ్ళ బంధువులు, వాళ్ళ కులస్తులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ తోబుట్టులు, వాళ్ళ తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి సమర్పణతో వెళ్ళి నశించిపోతున్న ఆత్మలను సంపాదించుట కోసమై ఈ బిడ్డలను సేవ కోసం తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్.
అందరూ స్తుతించండి.
సూత్రం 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 సూత్రం
ఆనాడు సమూయేలు ప్రవక్త సౌలును రాజ్యాధికారం కొరకు అభిషేకించాడు. దావీదును రాజ్య పరిపాలన అభిషేకము ఇచ్చాడు.
సూత్రం సూత్రం
ఈరోజు దేవుని రాజ్య సువార్త వ్యాప్తి కోసం ఈ బిడ్డలను అభిషేకిస్తూ సేవకులుగా హస్తనిక్షేపం చేసి ప్రార్థన చేద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో సేవకు అభిషేకించుచు ప్రతిష్ఠిస్తూ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో సంపూర్ణమైన సేవకు ప్రతిష్ఠిస్తూ అభిషేకిస్తున్నాం. ప్రార్థన చేద్దాం.
సూత్రం సూత్రం
యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా సిద్కే, యెహోవా ఈరే రే బాబా రిబా రిబా షమ్మా రిబా రిబా షమ్మా రికమా. Release the Holy Spirit power. Oh Jesus, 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 అభిషేకం, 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 అభిషేకం.
అభిషేకమా, అభిషేకమా, నన్ను నడిపించు నీ ఆత్మతో. Jesus, heal in the power. Bless me, Lord. Bless me, Lord. Heal. Bless me, Jesus. Bless me, Jesus. అభిషేకం, ఆత్మాభిషేకం, ఆత్మాభిషేకం, అపోస్తల అభిషేకం యేసు నామములో బిడ్డల మీదకి దిగునుగాక, దిగునుగాక, అభిషేకం దిగునుగాక. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. దైవ సేవకులముగా స్టెఫెన్ పాల్ నీకు అప్పగిస్తున్నాను. అయ్యా, వారు ప్రతిష్ఠించుకున్నారు, వారు సమర్పించుకున్నారు. ఈ రోజు నుంచి నాయన ఏ ఇంట్లో అడుగు పెట్టినా, ఏ వీధిలో అడుగు పెట్టినా, ఏ గ్రామంలో అడుగు పెట్టినా వారు మీ మీ ముందు నడిపించండి, వెలుగుగా ఉండి నడిపించండి, ఆత్మతో నింపి నడిపించండి నైనా. ఆనాడు అపోస్తులకు అపోస్తులు అధికారం ఇచ్చి పంపించినట్టుగా దయ్యములు వెలుగొట్టే అధికారం, రోగులను స్వస్థపరిచే అధికారం, సిలువను గూర్చిన రక్షణ సువార్త ప్రకటించే అధికారం యేసు నామములో బిడ్డలకు ఇచ్చుచున్నాము తండ్రి.
ఆత్మకార్యము జరిగింపు చేసి మహిమ తెచ్చుకున్నామని దైవ సేవకులుగా, పరిశుద్ధులుగా, ప్రార్థన పరులుగా, ఆశ్చర్యక్షేపం చేసి బిడ్డలు దీవిస్తుండగా పరలోకపు తేజ మహిమ ఆత్మ సంబంధ వెలుగు ప్రజ్వలించబడుతున్నటువంటి ప్రభువా, మరియు మేఘము వీరిలోనికి దిగునుగాక.
ఆమేన్.
యేసు నామములో షకీనా దిగునుగాక.
ఆమేన్.
నీకే మహిమ తెచ్చుకోమని, కృప చూపమని, వారి యొక్క ప్రతిష్టతకు, వారి యొక్క సమర్పణకు, వారి యొక్క తీర్మానానికి నేను కృపానుగ్రహింపజేసి కృపలో నిలిచిన సంఘాలు కట్టుటకు, ఆత్మలో నిలిచిన సంఘాలు కట్టుటకు, కొత్త నిబంధన సంఘాలు కట్టుటకు మీరే స్థిరపరిచి, నడిపించి, బలపరిచి మీ కృపలో సాక్షిగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ దీవిస్తున్నా పరమ తండ్రి.
ఆమేన్.
యేసుక్రీస్తు నామములో పరిచర్యకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
యేసుక్రీస్తు నామములో పరిచర్యకు అభిషేకిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరు చప్పుళ్ళు పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం. ఈ అభిషేక కార్యక్రమం దేవుడికి మహిమ జరిగిన స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.